సార్, ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. రోజు ఆ, మనకి సిక్స్ మంత్స్లో ఆంధ్రాలో ఎలక్షన్స్ అనౌన్స్ చేస్తారు. సో మరి అక్కడ ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
అక్కడ జగన్ గారే మళ్ళీ సీఎం అండి ఖచ్చితంగా. ఎందుకంటే రకరకాల రాజకీయాలు చేశారు. జగన్ గారు వచ్చి కల్మషం లేకుండా లేబర్ను చూశారు. లేబర్ను చూసేవాడే మనిషి. ఆయన తండ్రి గారు ఎలా అయితే ఆలోచించారో ఈయన కూడా అలాగే ఆలోచించారు. ఖచ్చితంగా నేనైతే కనిపెట్టా.
అయినా ఎక్కువ ఎక్కువ పథకాలు పెట్టి మనుషుల్ని సోమరిపోతులు చేస్తున్నారని బయట అంటున్నారు, మరి దానికి మీరేమంటారు?
సోమరిపోతులు చేయటం అంటే ఇప్పుడు క్లబ్బులు తీసేమనండి, సోమరిపోతులే కదా క్లబ్బుల్లో తిరిగేవాళ్ళు. బ్రాందీ షాపులు తీసేమనండి, సోమరిపోతులే కదా. కేంద్రం పట్టించుకోమని తీసేమనండి. ఎందుకు ఆయన మీద దుష్ట దుష్ట ప్రయత్నాలు ఇంతకుముందు చేశారు కదా. ఇంతకుముందు chandrababu నాయుడు కూడా చేశాడు. మరి ఆయన ఏమైనా తీశాడా? ఆయన అన్నీ నడిపాడుగా, హైదరాబాద్లో నడిపాడు, ఆంధ్రాలో నడుపుతున్నాడు. మరి ఏదైనా రాజమండ్రి జైల్లో కూర్చున్నాడు, పరిస్థితి ఏంటి చెప్పమనండి ముందు.
అన్యాయంగా అరెస్ట్ జరిగిందని చెప్పేసి chandrababu నాయుడు గారి గురించి అంటున్నారు, మరి దానికి మీరేమంటారు?
మరి ఆ రోజున జగన్ గారిది జగన్ గారిది అన్యాయం కాదు, ఈ రోజు నీది అన్యాయం ఏంటండి ఇది?
అయితే
ఆ రోజు జగన్ గారు ప పదహారు నెలలు జైల్లో కూర్చున్నారు కదా, ఈయన రెండు నెలలు జైల్లో కూర్చునేసరికి అంత బాధపడిపోతున్నాడా? ఇంకో నాలుగు నెలలు కూర్చోమనండి, తెలుస్తుంది బాధ ఏంటో.
అయితే ఎన్ని పార్టీలు వచ్చినా కానీ జగన్ గారిని ఢీకొట్టే సత్తా ఎవరికి లేదంటారా?
ఖచ్చితంగా లేదు. ఇప్పుడు నేను హైదరాబాదు ఇక్కడ వేషాప్ కూడా కృష్ణానగరం, కృష్ణకాంత్ పార్క్, ఇది కృష్ణ కృష్ణకాంత్ పార్క్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాను. ఈ రోజున జగన్ గారిని ఢీ కొట్టే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే నేను వేషాప్ కూడా చెక్ పోస్ట్లో ఉంటాను, రమ్మనండి. జగన్ గారిని ఢీ కొట్టేవాడు ఎవరైనా ఉంటే, నాది ఆంధ్ర, నాది ఆంధ్రాలో ఆకివీడు, ఆంధ్రాలో ఆకివీడు, ఆకివీడు దగ్గర కాళింగుడు, కాళింగుడు నుంచి సిద్ధాపురం రాజుల ఏరియా నాది, నాది పక్క రాజుల ఏరియా. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎంత దుష్ట ప్రయత్నాలు చేసినా ఎవ్వరో రారండి, జగన్ గారే మళ్ళీ ఆంధ్రాకి సీఎం. జ్యోతిష్యం నేను చెబుతున్నాను, ఒకవేళ జ్యోతిష్యం ఏమైనా ఉంటే రమ్మనండి నా దగ్గరికి.
ఓకే.